కథలు వినాలి అనే అభిరుచి గల పిల్లలందరికీ శుభాశీస్సులు. ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్ర గారు రచించిన చందమామలో మేనమామ పిల్లల కథల సంపుటి నుంచి ఈరోజు మీరు వినబోతున్న కథ మేడ మీద పంట. విందాము మరి. కథ పేరు మేడ మీద పంట. ప్రతిరోజు మనం శుభ్రమైన పళ్ళు కూరగాయలు తింటే ఆరోగ్యంగా ఉంటాం. అలాగే మంచి నీరు కూడా తాగాలి అంటూ పాఠం ముగించారు సైన్స్ మాస్టారు. మధ్యాహ్నం ఏ క్లాసు లేకపోవడంతో బెల్ కొట్టగానే పిల్లలంతా ఇళ్లకు పరుగు తీశారు. రవి పుస్తకాల సంచి భుజాన తగిలించుకుని ఇల్లు చేరాడు. అమ్మా, తాజా కూరలు పళ్ళు తినాలట, ఈరోజు పాఠంలో చెప్పారు అన్నాడు తల్లితో. మనం ఎప్పుడూ అలాంటివే తింటున్నాం కదయ్యా, మీ నాన్నగారు అవే తెస్తారు కూడా అంది సుమతి. సుమతి కుటుంబం విశాఖపట్నంలో ఉంటోంది. ఒరే రవి, బావున్నావా పలకరించాడు అప్పుడే వచ్చిన రాఘవయ్య. హాయ్ తాతయ్య అన్నాడు రవి. మామయ్యగారు, ఇదేనా రావడం? రండి అంది సుమతి. అవునమ్మా, భోజనం చేసి బయలుదేరాను అంటూ తాను తెచ్చిన కూరగాయలు పళ్ల సంచి చేతికి అందించాడు. ఎందుకు మామయ్య, ఇవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయిగా అంది సుమతి. ఇక్కడవా? రసాయనాల్లో ముంచిన కూరలు, రంగులేసిన పళ్ళు. నేను తెచ్చినవి మన పొలంలో ఎరువులు లేకుండా పండించినవమ్మా అన్నాడాయన. అదేం తాతయ్య, ఇక్కడ కొనే కూరలు మంచివి కావా అని అనుమానంగా అడిగాడు రవి. కాదురా మనవడా, మూడు నెలల్లో కాయాల్సిన పంటను నెల రోజుల్లో పండించడానికి రకరకాల విష రసాయనాలు వాడుతున్నారు. పండ్లకు ఇంజక్షన్లు చేస్తున్నారు. వాటి వల్ల క్యాన్సర్లు, కిడ్నీ, లివర్ వ్యాధులు వస్తున్నాయి అన్నాడు రాఘవయ్య. తాతయ్య, నువ్వేమీ చదువుకోలేదు కదా, ఇవన్నీ నీకెలా తెలుసు అన్నాడు రవి. తాతయ్య చదువుకోలేదని నీకెవరు చెప్పారు? ఆయన అప్పట్లోనే అగ్రికల్చర్ బీఎస్సీ చేశారు. వ్యవసాయం మీద ఎక్కువ ఇష్టం కొద్దీ ఊళ్ళోనే ఉండి పొలము తోటలు చూసుకుంటున్నారు అన్నాడు అప్పుడే వచ్చిన రవి తండ్రి రాఘవయ్య కొడుకు మాధవ. అలాగా అన్నాడు రవి. మరి ఈ ఎరువులు వేసిన పంటలు తినకుండా ఉండాలంటే ఎలా తాతయ్య అడిగాడు మళ్ళీ. దగ్గరగా పొలాలు ఉన్నవాళ్లు ఎరువులు వేయకుండా పంటలు పండించుకోవాలి. కూరగాయలు, పళ్ళు ఇప్పుడు మిద్దె పంటలుగా పండించుకుంటున్నారు. పెరట్లో కూడా మొక్కలు వేసుకుంటే అందము, ఆరోగ్యం తెలుసా అన్నాడు రాఘవయ్య. ఈరోజు మా సైన్స్ మాస్టర్ కూడా అదే చెప్పారు తాతయ్య అన్నాడు రవి. అవును రవి, ఇప్పుడు మిద్దె మీద అరుదుగా దొరికే అంజీరా, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా పండిస్తున్నారు తెలుసా? పైగా ఈ పంటల్లో మనం మట్టి, ఇసుక, కొబ్బరి పీచు, వానపాముల ఎరువు, వేపపిండి ఇలా సహజ సిద్ధమైన ఎరువులు వాడతాం. దీనివల్ల ఏ విధమైన హాని ఉండదు అన్నాడు రాఘవయ్య. భలే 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 తాతయ్య, మనం మేడ మీద రేపే మొక్కలు వేద్దాం నాన్న ఆమె ఆఫీసులో బయటపడేసిన రంగుల డబ్బాలు తెప్పించండి అన్నాడు రవి. సరే రవి, నేను మన ఊరి నుంచి మంచి మట్టి, మొక్కలు, విత్తనాలు, సేంద్రియ ఎరువులు తెప్పిస్తాను అంటూ ఫోన్ చేశాడు తాతయ్య. మరుసటి రోజు మాధవ డబ్బాలు తీసుకురావడం, ఆదివారం కావడంతో రవి స్నేహితులు శ్రీజ, వేణు, మాధవులు కూడా వచ్చారు. ట్రాక్టర్లో మట్టి, మొక్కలు కూడా వచ్చాయి. అంతా టిఫిన్లు తిని మేడ మీదకు చేరారు. ఏ మొక్క ఎక్కడ వెయ్యాలో శుద్ధ మొక్కతో గీశారు రాఘవయ్య. మట్టి కుండీల్లో నింపి మేడ మీదకు చేర్చారు. రాఘవయ్య ఒక్కొక్కటి వివరిస్తూ, ఇది ఏడు ఆకుల బెండ విత్తనం, ఏడు ఆకులు రాగానే మొగ్గ వేసి పువ్వై కాయలు కాసేస్తుంది అని చెబుతూ విత్తనాలు నాటించారు. సుమతి అందరికీ మిఠాయిలు పంచింది. కొంతసేపటికి కుండీలు అన్నీ సర్దారు. అంతవరకు మురికిగా ఉన్న డాబా కాస్త తెల్లని డబ్బాలతో ఆకుపచ్చని మొక్కలతో కళకళలాడిపోయింది. ఒరే రవి, ఇది జొన్న పొత్తు విత్తనం, నీకిష్టమని తెప్పించాను అని ఒక డబ్బాలో రవితో నాటించారు రాఘవయ్య. అన్నీ చూసుకుంటూ అంతా మెట్లు దిగారు. మరుసటి రోజు క్లాసులో దీని గురించే కబుర్లన్నీ. శ్రీజ, వేణు, మాధవ్ కిందటి రోజు రవి ఇంట్లో వేసిన మొక్కల గురించే అందరికీ చెప్పారు. రవి, సుమతి కలిసి రోజు మొక్కలకి నీళ్లు పోస్తున్నారు. వారం తర్వాత వచ్చిన రాఘవయ్య విత్తనాలు మొలకెత్తడం చూసి చాలా సంతోషించాడు. ఒక కుండీలో వచ్చిన కొత్తిమీర కోసి రసంలో వేసింది సుమతి. మన ఇంట్లో పండినవి అంటే ఎంతో ఆనందమమ్మా అన్నారు రాఘవయ్య. మూడు నెలలు తిరగకుండానే మొక్కలన్నీ ఎదిగి కాయలు పళ్ళు కాశాయి. ఒకవైపు వంకాయలు, బెండకాయలు, పాదుగా పాకిన దొండ, కిందకు వేళ్లాడుతున్న బీర, ఇక ఆకుకూరల సంగతి సరే సరి. తోటకూర, గోంగూర, బచ్చలి గుబురుగా పెరిగాయి. రోజు కావాల్సినవి ఉదయాన్నే కోసి వండుతుంది సుమతి. చుట్టుపక్కల వాళ్ళు, తోటి స్నేహితులు వచ్చి చూడడంతో ఒకంత ఆనందపడ్డాడు రవి. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్రమాయ గారు రచించిన చందమామలో మేనమామ పిల్లల కథల సంపుటి నుండి రెండవ కథ మేడమీదిపంట అనే కథ విన్నారు. ఈవేళ మీరు యూట్యూబ్ వీడియోల్లో కూడా ఎంతోమంది మేడ మీద పంటలు పండించడం, ఆ కోసిన పంటని మనకి చూపిస్తూ వీడియోలు చేయడం చూస్తూనే ఉంటాం. ఎక్కడో ఎవరో రసాయనాలు వేసి పండించిన పంటలు తినడం కన్నా మన ఇంట్లో మన స్వయం కృషితో మనం పెంచిన మొక్కల ద్వారా వచ్చినటువంటి పంటల్ని మనం తినడం ఎంతో ఆరోగ్యం, ఎంతో ఆనందం మనకి కలిగిస్తాయని తెలియచెప్పిన ఇంత మంచి కథ అందించిన శ్రీ కూచిమంచి నాగేంద్ర మావయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ తర్వాయి భాగంలో మూడవ కథగా పుల్లయ్య పనితనం అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. వీలైతే మీ పెద్దల సహకారంతో ఈరోజే మీ ఇంటి మేడ మీద పంటలు పండించడానికి శ్రీకారం చుట్టండి. మీరు చేసిన కృషిని ఈ వీడియో కింద చక్కని కామెంట్ రూపంలో పొందుపరచండి. మళ్ళీ తరువాయి భాగంలో కలుద్దాం. మరి అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.